పదవ తరగతి వార్షిక పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభం. ఎస్సై ప్రవీణ్ కుమార్. కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ సిర్పూర్ నియోజకవర్గం కౌటాల సర్కిల్ ఇన్స్పెక్టర్ ముత్యం రమేష్ బెజ్జూరు మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలోని పరీక్షా కేంద్రం నందు పరీక్షలు జరుగుతున్న సరళిని పరిశీలించారు. విద్యార్థులు హాజరు వివరాలు అడిగి తెలుసుకున్నారు. సిఐ మాట్లాడుతూ పరీక్ష కేంద్రాల వద్ద BNS 163 section అమలులో ఉంటుందని తెలిపారు. మండలంలో రెండు పరీక్ష కేంద్రాలలో విద్యార్థులు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో 130 మంది విద్యార్థులు, హైస్కూల్లో 146 మంది విద్యార్థులు పరీక్ష రాస్తున్నారని, హైస్కూల్లో ఒకరు హాజరు కాలేదని ఎంఈఓ సునీత తెలిపారు. ఈ పరీక్ష కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామని ఎస్సై ప్రవీణ్ కుమార్ అన్నారు. పరీక్ష కేంద్రాల వద్ద విధులు నిర్వహిస్తున్న అధికారులకు మరియు సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో బెజ్జూర్ ఎస్సై ప్రవీణ్ కుమార్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సార్ ఒకసారి చూడండి ఇట్లా జేబులు సార్, సార్ జేబులు.
మీరు మేడం.
చేతులు హ్యాండ్స్ దించురి, హ్యాండ్స్ దించురు అందరు. ఫుల్ హ్యాండ్స్ ఉన్న వాళ్ళు దించురి, దించి గుండి పెట్టుకోరు. ఫుల్ హ్యాండ్స్ ఉన్న వాళ్ళు అందరు దించురి, దించి హ్యాండ్ గుండీలు పెట్టుకోరు.
ఇంకొక లైన్ కట్టమనండి సార్. రమేష్ సార్, ఇంకొక లైన్ కట్టమనండి.
రెండు లైన్లు కట్టరే, రెండు లైన్ రండి, రండి.
రెండు రైలు కానీ ఇంకొక లైన్ కట్టమనండి.
ఇద్దరిద్దరు రండి, ఇద్దరిద్దరు రండి.
ఎంత సార్? నాకు నెంబర్ పెట్టమన్నాడు సార్, నాకు మాట్లాడమన్నాడు సార్, ఇబ్బంది లేదు సార్. సార్ సార్ నేను చూసుకుంటాను.